ఐక్యత నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి నశించాలి. పోలీసు జులుం, అంగన్వాడీల పట్ల పోలీసు జులుం నశించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క దుర్మార్గ పాలన జిందాబాద్. సిఐటియు పోరాడతాం, సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం. ప్రీ ప్రీ ప్రైమరీ మాకు ఇచ్చేంత వరకు. అది కట్ చేసి మళ్ళీ తీసుకోండి. Lakshmi, Telangana Anganwadi teachers and helpers union C I T U రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ నా పక్కనే వికారాబాద్ జిల్లా అధ్యక్షురాలు నరసమ్మ గారు ఉన్నారు. అట్లాగే సిఐటియు నాయకులు బుగ్గప్ప గారు, అట్లాగే ఇతర నాయకులు, ప్రాజెక్టు జిల్లా నాయకులు, సెక్టర్ నాయకులు, అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కూడా పెద్ద సంఖ్యలో యాలాలు పోలీస్ స్టేషన్లో అరెస్ట్ అయ్యి ఇక్కడ ఉన్నాం. మరి మేము న్యాయం అడిగితే ప్రభుత్వం అన్యాయంగా మమ్మల్ని అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చింది. మేము యాభై సంవత్సరాల నుండి అంగన్వాడీ ఉద్యోగులం, టీచర్స్, హెల్పర్స్ పనిచేస్తున్నాం. యాభై సంవత్సరాల నుండి పనిచేస్తుంటే మమ్మల్ని గుర్తించి పర్మనెంట్ చేసి కనీస వేతనం ఇచ్చి సౌకర్యాలు ఇవ్వాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఉన్నాయి. కానీ ఇవి మాత్రం పరిష్కారం చేయట్లేదు. ఇప్పుడు కేంద్రము నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని తీసుకొచ్చి ఐసీడీఎస్ని ఎత్తేయాలని కరోనా టైంలో చట్టం తెచ్చింది. దాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోకుండా, నిజంగా కేంద్రం దుర్మార్గంగా ఉంది, మేము పోరాటాలు చేస్తున్నాం, వెనక్కి పోతలేదు, దుర్మార్గమైన ప్రభుత్వం అని అందరికీ తెలుసు. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అడ్డుకోవాల్సిన బాధ్యత, అవసరం ప్రభుత్వం పైన ఉంది. కానీ దాన్ని అడ్డుకోకుండా, ఆపకుండా కేంద్ర నిర్ణయాన్ని ఇక్కడ అమలు చేయాలనేసి ప్రీ ప్రైమరీ విద్యను తెచ్చారు. మా పిల్లల్ని, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, మా ఐసీడిఎస్ పిల్లలు, ప్రీ స్కూల్ పిల్లలు, ఈ పిల్లలని మొత్తము విద్యాశాఖకు అప్పచెప్పి మేము ప్రీ ప్రైమరీ పెడతాం, ఒక టీచర్ని పెడతాం, హెల్పర్ని పెడతాం అని దుర్మార్గంగా ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. మరి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అంటే ఇంగ్లీష్ మీడియం ఉండాలి, కానీ పోటీ కార్మికులను పెట్టే విధానం రద్దు చేయాలి, మా మాకే ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలి, విద్యాబోధన మాకే ఇవ్వాలి అనేసి మేము చాలా కాలం నుంచి న్యాయంగా అడుగుతున్నాం. మరి మన కర్ణాటకలో ఈ ఈ ప్రభుత్వమే ఉంది, కాంగ్రెసే ఉంది, అక్కడ కూడా అక్కడ కూడా మాకే ఇచ్చింది ఐసీడిఎస్కి ఇంగ్లీష్ మీడియం ప్రీ ప్రైమరీ.
మరి ఇక్కడ ఎందుకు ఇవ్వరని మేము అడుగుతున్నాం. ఇక్కడ కూడా కాంగ్రెసే ఉంది కదా. మన పక్కనే ఆంధ్రప్రదేశ్లో కూడా మాకే ఇచ్చారు ఐసీడిఎస్కే ఇంగ్లీష్ మీడియం, మరి ఇక్కడ ఎందుకు ఇవ్వట్లేదని ఈరోజు మేము అడుగుతున్నాం. మరి దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఆ విద్యాశాఖకి ఇవ్వలేదు, మాకే ఇచ్చారు. మరి ఇక్కడ మాకు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఇవ్వకుండా ఇంత దుర్మార్గంగా ముందుకు పోతే మా ఉద్యోగాలు పోతున్నాయి, మేము ఎట్లా బతకాలనేసి ఈరోజు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. మరి ఓట్లప్పుడేమో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మేము పోరాటం చేస్తుంటే మా టెంట్ల కిందకు వచ్చి మా గదవలు పట్టుకొని, మా చేతులు పట్టుకొని మా కోట్లు వేయండి, గెలిపించండి, మీరు అడిగినవన్నీ కూడా మేము పరిష్కారం చేస్తాం, పద్దెనిమిది వేల జీతం ఇస్తాం, మీకు అంతా భద్రత కల్పిస్తాం, ఉద్యోగ భద్రత అనేసి చాలా హామీలు మాకు ఇచ్చారు. ఇప్పుడు మా ఓట్లతో గద్దెనెక్కిన తర్వాత జీతం పెంచకపోగా ఈరోజు ఉన్న ఉద్యోగమే తీసేసి అసలు నువ్వు ప్రీ ప్రైమరీకి పనికిరావు, నీకు అసలు ఎలాంటి గౌరవం లేదు, ఎలాంటి బతుకుల్ని చేసింది ప్రభుత్వం అంటే గంజిలో ఈగని తీసేసినట్టు ఈరోజు మమ్మల్ని తీసేస్తున్న పరిస్థితి ఉంది. ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు మేము మంత్రుల ఇండ్ల ముందు ధర్నాలు చేశాం. మరి ఇక్కడ కొడంగల్లో, వికారాబాద్ జిల్లాలో కొడంగల్లో ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి చేద్దామనేసి మేము సామరస్యంగా పోతే పెద్ద ఎత్తున మగ పోలీసులు, ఆడ పోలీసులు వచ్చి ఆడవాళ్ళకంటే మగ పోలీసులు ఎక్కువ ఉన్నారు. ఎక్కడ పడితే అక్కడ బురదలో, ఎక్కడ పడితే అక్కడ మొత్తం తోసేసిన పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ అసలు మోకాలతో అన్నారు, లంజలు అన్నారు, ముండలు అన్నారు, మూసుకోవాలన్నారు. ఇంత దుర్మార్గంగా ఈరోజు పోలీసులు వాళ్ళ భాష వాడుతున్న పరిస్థితి ఉంది. మోకాలతో ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ మమ్మల్ని చేతులతో పట్టుకున్న పరిస్థితి ఉంది. అంటే ఇదా ఈ ప్రజాపాలన అనేసి ఈరోజు ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతున్నాం. మేము సామరస్యంగా ముఖ్యమంత్రి గారి ఇంటికి వెళ్ళి వినతిపత్రం ఇవ్వడానికి వెళ్తే వినతిపత్రం తీసుకొని మాకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారికి ఉంది, ప్రభుత్వానికి ఉంది. మా మేము పెట్టిన డిమాండ్స్ పైన పరిశీలించి పరిష్కారం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. మరి ఇది చెప్పకుండా ఈరోజు మమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ ఈడ్చిపడేసి, లాఠీ చార్జీ చేసి, దెబ్బలు కొట్టి చాలా మందికి మొత్తం కింద పడిపోయిన పరిస్థితి ఉంది. మాకు దెబ్బలు తాకిన పరిస్థితి ఉంది, లేచి నడవలేని పరిస్థితి ఉంది. ఈరోజు మాకు ఇంత దుర్మార్గంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పరిస్థితి ఉంది. ఒకవైపు ఏమో నాది ప్రజాపాలన, నేను ప్రజాపాలన అందిస్తున్నా అనేసి చెప్తున్న ప్రభుత్వం, మరి ఇదా ప్రజాపాలన? కనీసం ఇంటికి కూడా రానియదా ప్రభుత్వం? మొగ అసలు మహిళల్ని మొగ మొగ పోలీసులు ముట్టుకునే ముట్టుకోకూడదు చట్టం ప్రకారం, కానీ మగవాళ్ళని పెట్టి నువ్వు మహిళల్ని మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతావా? అందుకని ప్రభుత్వం యొక్క విధానాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకని మేము అడిగిన డిమాండ్స్ అన్నీ కూడా పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే మేము ఊరుకోం. ఇప్పటికే ఇరవై ఐదవ తేదీన మేము ఈరోజు మంత్రుల ఇండ్ల ముందే మేము ధర్నాలు చేశాం, ముట్టడి చేశాం. కొడంగల్తో పాటు మొత్తం దే రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున విజయవంతమైంది మా మా కార్యక్రమం. ప్రభుత్వం ఎంత నిర్బంధం ప్రయోగించినా విజయవంతమైంది. అందుకని ఈ రోజు కూడా ప్రభుత్వం పరిష్కారం చేయకపోతే, స్పందించకపోతే మేము ఇప్పటికే నిర్ణయం తీసుకున్నాం. ఇరవై ఐదవ తేదీన, ఈ నెల ఇరవై ఐదవ తేదీన నీ దగ్గరికే వస్తున్నాం, సచివాలయానికే వస్తున్నాం, చలో సెక్రటరియేట్కి వస్తున్నాం, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం అనేసి మేము హెచ్చరిక చేస్తున్నాం.
ఇరవై ఐదవ తేదీలోపు పరిష్కారం చేయకపోతే అంగన్వాడీ వాళ్ళ శక్తి ఏంటో, సత్తా ఏంటో, అంగన్వాడీ వాళ్ళ చరిత్ర ఏంటో ఆ రోజు మేము ప్రభుత్వానికి చూపించాల్సిన సమయం వచ్చింది. అందుకని ఖబర్దార్ అనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అందుకని వేతనాలు పెంచాలి, పద్దెనిమిది వేలు ఇస్తానన్న ఇయ్యాలి, పీఎఫ్ ఇయ్యాలి, ఎఫ్ఆర్ఎస్ రద్దు చేయాలి, రిటైర్మెంట్ వాళ్ళను రిటైర్మెంట్ చేసిన రూపాయి ఇవ్వట్లేదు, కొత్త జీవోల వాళ్ళని కలపట్లేదు, మినీ వాళ్ళకి పదకొండు నెలల డబ్బులు లేవు, పీఆర్సీ మూడు నెలల డబ్బులు మాకు లేవు, అట్లాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు పది నెలల సిబిఐ అమౌంట్ లేదు, పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుండి ఖాళీ పోస్టులు భర్తీ చేయట్లేవు, పదిహేను వేల పోస్టులు ఖాళీ ఉన్నాయి. అట్లాగే ఇంకా చాలా డిమాండ్స్ కూడా మేము పెండింగ్లో ఉన్నాయి, ఇప్పటికే ఇచ్చాం. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించాలి. స్పందించి పరిష్కారం చేయకపోతే మేము ఊరుకోం, సచివాలయానికి వస్తాం. అట్లాగే ఈరోజు ప్రభుత్వ విధానాన్ని ఖండిస్తూ రేపు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మలు దహనం చేయాలనేసి కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ ఉద్యోగులకు మేము పిలుపునిస్తున్నాం. రేపటి కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలనేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.